ఉంటారు మ్యామ్ నమస్తే, ఎట్లా అనిపిస్తుంది ఇక్కడ ఇంత పెద్ద కలెక్షన్ చూసిన తర్వాత?
అదే మీరే చెప్పండి. It looks beautiful and I am very strong on sustainable. నేను ప్రతిరోజు ప్రయత్నం చేస్తాను ఒక సస్టైనబుల్ లైఫ్ స్టైల్, ఒక సస్టైనబుల్ వార్డ్రోబ్, ఒక సస్టైనబుల్ ఎఫర్ట్స్, ఇనిషియేటివ్స్, యాక్షన్స్ చేయాలని. అందుకు ఈ బ్రాండ్ నాకు, when I discovered this brand, I felt very happy. Kaveri and the colors and the designs and the cuts also are very comfortable. I believe fashion is first comfort. Comfort undali first, దాని తర్వాతనే ఇదే.
సో మీ స్టేట్మెంట్ ఇదే. సో అమ్మాయిలకి గోల్డ్ అన్నా, జ్యువెలరీ అన్నా, లేకపోతే బట్టలన్నా, క్లాతింగ్ ఇలాంటివి చాలా ఇష్టం. సో మీకు ఎలాంటి డ్రెస్సింగ్ స్టైల్ అంటే ఇష్టం? ఎలాంటి స్టైల్లో కనిపించడానికి మీరు ఇష్టపడుతుంటారు? మీ పేరుకు తగ్గట్టు చాలా సున్నితంగా మీ డ్రెస్సెస్ కూడా చాలా నార్మల్గా ఉంటాయి. సో ఎలా మెయింటైన్ చేస్తుంటారు అసలు?
<laughs> I always say it's not the budget, it's not the designer, it's how you feel, right? You can wear a 1,000 rupees chira, you can wear a 300 rupees chira, you can wear a 30,000 rupee chira. మీరు ఏది కట్టుకుంటే అది లోపల మీరు కాన్ఫిడెంట్గా ఉండాలి, మీరు కంఫర్టబుల్గా ఉండాలి. ఆ కంఫర్ట్ అండ్ కాన్ఫిడెన్స్ ఉంటేనే మీరు అందంగా కనిపిస్తారు. So that is my fashion statement.
So సమ్మర్లో ఎలాంటి కలెక్షన్స్ మీరు వేసుకోవాలి అనేసి ఎవరైతే చాలా మంది మిమ్మల్ని ఫాలో అయ్యే వాళ్ళు చాలా మంది ఉంటారు, ఏం చెప్పాలనుకుంటారు?
అంటే cottons, linens, they're the best for the summer. Natural dyes, yeah. Chemicals and synthetics will be very harmful for the skin. So look for cottons, look for linens, look for natural dyes. Come and check out Kaveri. Maybe you'll find something you love here. I did. <laughs>
Ma'am, movie గురించి ఒక క్వశ్చన్. ఒకప్పుడు మూవీ జనరేషన్కి ఇప్పటికీ చాలా తేడా ఉంది. ఇప్పుడు ఏదైతే వరల్డ్ వైడ్ తెలుగు సినిమా, తమిళ సినిమా, మన సౌత్ ఇండియా నుంచి సినిమాలు హిట్ అవుతున్నప్పుడు, వరల్డ్ వైడ్ ఫేమస్ అవుతున్నప్పుడు మీకు ఎట్లా అనిపిస్తుంటాయి? అంటే ఇదే ఇండస్ట్రీలో ఉండి మీరు బయట దేశానికి వెళ్ళినప్పుడు, సో అంటే కొంతమంది బాహుబలి అని, కొంతమంది కేజీఎఫ్ అనేసి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ చెప్తుంటే.
చాలా ఆనందంగా ఉంది, <laughs> చాలా ఆనందంగా ఉంది. నాగార్జున ఎప్పుడు అనేవారు, "One day will come where we will shine." అంటే ఆ రోజు వచ్చింది. So so wonderful. And Annapurna College of Film and Media, I'm leading it. So preparing young people and for this wonderful industry.
I love it.
As నాలాంటి అనిమల్ లవర్ దగ్గర నుంచి మీకు ఒక క్వశ్చన్, చాలా మంది మిమ్మల్ని అడగాలనుకుంటున్నారు, ఎందుకంటే మీ ఎన్జిఓస్ వీటిని చాలా దగ్గర నుంచి చూస్తున్న వాళ్ళు. ఈ ఇయర్ ఎండలు చాలా ఎక్కువగా మండబోతున్నాయి, అంటే ఉష్ణోగ్రత అనేది చాలా, టెంపరేచర్ అనేది చాలా హెవీగా ఉండబోతుంది. సో డాగ్స్ ఏవైతే ఉంటాయో అవి జనాల దగ్గరకు వచ్చి కరుస్తాయి అనేసి అలా చాలా మంది అనుకుంటుంటారు. సో అలాంటివి జరగకుండా వాటర్ పెట్టాలా, లేకపోతే వాళ్ళకు మన ఇంట్లో మిగిలి ఉన్న ఫుడ్ పెట్టాలా, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
Well, first of all, మీ ఏరియాలో కుక్కలు ఉంటే ఫస్ట్ స్టెరిలైజేషన్, వ్యాక్సినేషన్ చేపించండి. స్టెరిలైజేషన్, వ్యాక్సినేషన్ లేదంటే కరుస్తాయి. సో ఫస్ట్ అది చేపించేసేయండి. రెండోది, కావాల్సిన చోటు వాటర్ బౌల్స్ పెట్టేసేయండి. అండ్ మీ కమ్యూనిటీ యానిమల్ ఫీడర్ ఉంటే అందరు సహకారంతో, అందరి పర్మిషన్తో ఏ చోట్లో డాగ్స్కి ఫుడ్ పెట్టాలి అది డిసైడ్ చేసుకుని వాళ్ళకి ఫుడ్ పెడితే you can keep an eye on them first. But most of all, teach children how to be safe around animals. చిన్న పిల్లల్ని బయట ఒంటరిగా వదలొద్దండి. అది ఈరోజు కుక్క కరవచ్చు, రేపు కారు గుద్దొచ్చు, ఎల్లుండి ఎవరు కిడ్నాప్ చేయొచ్చు. Don't leave your kids alone on the road in the summer. Some responsible person should be there and కలెక్టివ్గా ఒక గ్రూప్గా ఆడుకొని అండ్ జంతువుల దగ్గర ఎలా బిహేవ్ చేయాలి వాళ్ళు త్వరగా నేర్చుకుంటే అందరూ సురక్షంగా ఉంటారు. Thank you.
Final question ma'am, Women's Day వస్తుంది, సో మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు మీ ఫ్యాన్స్కైనా, లేడీస్కైనా, లేకపోతే ఇందాక మీరు చెప్పినట్టు వాళ్ళ వెనకాల ఉన్న పురుషులకైనా ఏం చెప్పాలనుకుంటున్నారు అసలు?
I want to say happy Women's Day. Stay strong, carry on, be brave, and reach out.
Who is your నారీ Shakti? మీ వెనకాల ఉన్న నారీ శక్తి ఎవరు?
ప్రతి ఒక్కరికి నారీ శక్తి ఉన్నారు. నాకు నాగార్జున ఉన్నారు. మీ ఇంట్లో ఎవరు ఉన్నారో, wish all the men who support the women a very thank you and happy Women's Day to everyone.